సార్ నమస్తే అండి. ఏ ఊరు సార్?
సుంకొల్లండి.
ఎలా ఉంది సార్ నూజివీడు?
నా పేరు మురళీకిషోర్ సింగవరపు. నూజివీడు పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. ఎందువలనంటే గత గవర్నమెంట్లో కాస్త అట్టట డెవలప్ చేశారు, కానీ రాష్ట్రం విడిపోయిన తర్వాత కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో చేసిన అభివృద్ధి గతగా ఇప్పుడు ప్రభుత్వంలో లేదు. గత గవర్నమెంట్లో కూడా ప్రతాప్ గారే ఎమ్మెల్యే. అప్పుడు ఏం చెప్పారంటే, మన మాట ఎవరు వింటలేదు, వేరే గవర్నమెంట్ చంద్రబాబు గారు మన మాట వింటలేదు, మన గవర్నమెంట్ వస్తుంది, జగన్ గారు గెలుస్తాడు, రాబోయే కాలంలో మనం నూజివీడిని చాలా అభివృద్ధి పదంలో ముందుంచుదామని చెప్పి ఎన్నో కబుర్లు చెప్పారు. ఆ మాటలు నమ్మి అంతక్రితం 14లో 10,000 మెజార్టీ ఇస్తే ఈ 19కి వచ్చేసరికి 16,000 మెజార్టీ దాటింది. కానీ అభివృద్ధిలో శూన్యం. మాది సుంకోలు గ్రామం. అక్కడ డ్రైనేజీ వ్యవస్థకి 4.5 కోట్లు దమ్మేశారు శంకుస్థాపన చేసి. నేను చాలా సంతోషపడ్డా. మన గ్రామం నాయనగారు అడ్డా చాలా ముందుంటుంది డెవలప్మెంట్లు అనుకున్నాం. అయితే స్టార్ట్ చేసి సగం ఊరేసారు, సగం గౌడిపేటలో సగం వేసి దాన్ని పైన మూతలు కూడా లేకుండా చేసింది ఏంటంటే దోమలు అభివృద్ధి చెందడానికి మరి ముఖ్యంగా అవకాశం ఇచ్చారు. ఇవాళ ఏమంటే ఆ డ్రైనేజీలో నీళ్లు నిలబడుతున్నాయి, సర్పంచ్ గారికి కొద్దిగా బీచింగ్ ఏంటంటే వేసే పరిస్థితి లేదు. ఈ విధంగా ఉంది. రాబోయే కాలంలో ఈ గవర్నమెంట్ ఉంటే అన్నం తినడం కూడా చాలా కష్టం అవుతుందండి. పార్థసారథి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి అందరూ ప్రజలందరూ కోరుకుంటున్నారు. మరి
ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు పార్థసారథి గారికి?
గతంలో నాయన గారికి వచ్చిన మెజార్టీ వస్తుందని చెప్పి కోరుకుంటున్నాం మేము.
అంటే గతంలో ఆయన గారికి ఎంత?
16,000 వచ్చింది, దాన్ని దాటొచ్చు అనేది అనుకుంటున్నాం.
ఇప్పుడు అంత? Okay sir, thank you.
నూజివీడు నియోజకవర్గం.
గట్టిగా మాట్లాడండి.
అయితే నూజివీడు నియోజకవర్గ ప్రజలకు ఈ రోజున ఇవాళ ఎట్టుందంటే, ఏదో అభివృద్ధి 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 అంటున్నాడు కానీ నూజివీడు అనేది అభివృద్ధి ఎక్కడా లేదు. ఇక్కడ నూజివీడు ఎమ్మెల్యే గారు మేకా ప్రతాప్ అప్పారావు గారు ఉన్నారు కానీ ఏ అభివృద్ధి కూడా ఇక్కడ నూజివీడు నియోజకవర్గంలో జరగల. మాది ఇక్కడ లైన్ తండ మాది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఉన్న ఆ ప్రభుత్వంలో ఒక అడవి భూములు ఉన్నాయి. అడవి భూముల బోర్లు వేపించి కరెంట్ లేదని చెప్పి సోలార్ కూడా ఇచ్చారు.
సోలార్ కొంతమందికి రాలేదని చెప్పి కరెంటు కూడా ఇచ్చారు. కరెంట్ ఇచ్చి సోలార్ ఈ మన ట్రాన్స్ఫార్మర్లు కూడా ఇచ్చారు. అట్టాడిది ఈ రోజున ఈ ప్రభుత్వంలో జలకళ అని చెప్పారు. చెప్పి బోర్లేసి బెజ్జాలేసి ఇంకా మిగతా మొత్తం మెటీరియల్ మొత్తం మీరే తీసుకోవాలని చెప్పారు. ఈ రోజున ఎస్టీ వాళ్ళు, మేము ఎస్టీ కానీ ఎస్సీ కానీ ఈ రోజున ఆ డబ్బులు కట్టలేక చచ్చిపోతున్నాం. ఎట్లా ఉందంటే ఈ రోజున గడవని పరిస్థితి. చాలా లేబర్లు ఈ కరెంటు గురించే కట్టుకోవాలా. ఇవాళ చూస్తే మామిడికాయలు అసలు ఒక్క కాయ కూడా కాయలే ఈ సంవత్సరం సరిగా. ఎట్ట బతకాలి అనేది చూడకుండా నూజివీడు ఏదో అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు. ఏంది, ఎక్కడ జరిగింది అభివృద్ధి? మెడికల్ కాలేజ్ తీసుకొస్తా అన్నారు, మెడికల్ కాలేజ్ లేదు. డ్రైనేజ్ వ్యవస్థ లేదు. వర్షం కురిస్తే ఇంట్లో నుంచి బయటికి రాలేము. ఏది ఎక్కడ ఏదో చేసాం, ఏదో అభివృద్ధి అంటున్నారు. బటన్ తప్ప ఏది లేదండి ఇక్కడ. అనవసరం, అభివృద్ధి అనేది లేదు. ఏదో బటన్ నొక్కుంటామే కానీ అభివృద్ధి అనేది శూన్యం. ఈ రోజున మరి తెలుగుదేశం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చేశారంటే చేసినంత అందం అది లేబర్లకి. అంతేగాని ఈ రోజున ఏదీ లేదు.
ఏ ఊరు మీది?
వెంకటాయపాలెం.
వెంకటాయపాలెం. ఎలా ఉంది మరి జగన్ గారి గవర్నమెంట్?
జగన్ గారి గవర్నమెంట్ ఎలా ఉందంటే జనానికి అందరూ తెలుస్తూనే ఉంది. ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఖచ్చితంగా చంద్రబాబు వస్తేనే మన రాష్ట్రం బాగుపడుద్ది. రోడ్లు లేవు, విద్యా వ్యవస్థ బాగా సర్వనాశనం అయిపోయింది. పిల్లలకి అమ్మఒడి అని చెప్పేసి ఒక పిల్లోడికి వేస్తున్నాడు. ఇప్పుడు చంద్రబాబు వస్తే రేపు పొద్దున్న ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి వేస్తానన్నారు. ఆడవాళ్ళకే ఈ ఆర్టీసీ బస్సు ఫ్రీ అన్నారు, 3 గ్యాస్ బండ్లు ఫ్రీ అన్నారు. ఏదైనా ఈసారి చంద్రబాబు వస్తేనే రాష్ట్రం బాగుపడుద్ది, లేదంటే మళ్ళీ బీహార్ రాష్ట్రంలాగా తయారైపోద్ది. దాన్ని బట్టి ఇప్పుడైనా జనం తెలుసుకొని చంద్రబాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకుంటేనే రాష్ట్ర వ్యవస్థ బాగుపడుద్ది.
నూజివీడులో పరిస్థితి ఎట్లా ఉంది?
నూజివీడులో పరిస్థితి ఇది మూడోసారి గెలవడం, 3 సార్లు గెలిచాడు ఆయన. గెలిచే అభివృద్ధి ఉంటే చెప్పమానండి, డిబేట్కి వద్దాం కావాలంటే. వైసీపీ క్యాండిడేట్లను రమ్మానండి, డిబేట్కి మాట్లాడతాం. అభివృద్ధి పలానా చోట చేసామని చెప్పియండి, దాని గురించి మాట్లాడతాను రమ్మంటే మేము వస్తాం వెంకటాయపాలెం తరపున. ఎవరైనా సరే డిబేట్లో కూర్చోమానండి, అభివృద్ధి ఇది ఇక్కడ పలానా చోట చేసామని చూపించమానండి. ఇప్పుడు మాటలు చెప్తే సరిపోదు, చేతలు కూడా ఉండాలి. మాకు ఖచ్చితంగా పార్థసారథి గారు చేస్తారని చెప్పేసి నమ్మకంతో ఆయనకి ఈసారి ఓటేసి గెలిపిద్దామని చెప్పేసి అభివృద్ధి థియేటర్లు చేయించుకుంటారు, అది చేయించుకుంటారు.
థియేటర్ వాళ్ళ సొంతం.
మరి మన పరిస్థితి ఏంటి? అభివృద్ధి అనేది ఆయన ఇంటి ముందు రోడ్డు వ్యవస్థ సరిగ్గా లేదు. ఇప్పుడు మా ఊరు ఉంది వెంకటాయపాలెం, మా ఊరు రోడ్లు అసలు అన్ని గోతులే. ఆయమనంగా మా ఊరు ఆటో మా ఊరు నుండి బయలుదేరి అన్నవరం రావాలంటే 5 నిమిషాలు, ఇప్పుడు దాదాపుగా పావు గంట 20 నిమిషాలు పడుతుంది మా ఊరు రావాలంటే. మా ఊరు నుండి అన్నవరం వెళ్ళాలంటే అసలు ఏం బాగా డ్రైనేజీ వ్యవస్థ లేదు ముందు.
రాష్ట్రం అంతా సర్వనాశనం అయిపోయింది. ఎక్కడ కూడా అభివృద్ధి అనేది ఎక్కడా లేదన్న. అండి ఎక్కడైనా జనం తెలుసుకొని చంద్రబాబు గారు ఓటేసి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిని చేస్తే ఎక్కడన్నా మన ఆంధ్ర రాష్ట్రం ఒక గాడిలో పడద్ది, అభివృద్ధి చెందిద్ది. లేదంటే మళ్ళీ బీహార్ లేక వెనక్కి వెళ్ళిపోద్ది. అది.
సార్ ఎలా ఉంది సార్ గవర్నమెంట్?
గవర్నమెంట్ ఏం బాగాలేదు నాన్న, అస్సలు బాగాల.
మరి సంక్షేమ పథకాలు?
సంక్షేమ పథకాలు ఎత్తం లేదు, ఏం లేదు. అంతా బటన్ నొక్కడంలోనూ మొత్తం జలగ పీల్చినట్టు రక్తం పీల్చి తింటాం. 80 రూపాయలు ఉండాల్సిన క్వార్టరు 260 రూపాయలకి వెళ్ళిపోయింది. పిచ్చ క్వార్టర్లు కూడా అమ్మి బ్రాండ్లు లేకుండా జనాల రక్తం పీల్చి తింటున్నాడు.
నూజివీడు పరిస్థితి ఎలా ఉంది?
నూజివీడు పరిస్థితి దొరగారు బయట రారు ఆయన, బయటకు వస్తే బంగారమే. అట్లా ఉంది.
ఈసారి ఏది వస్తుంది నూజివీడు?
టీడీపీ వస్తుంది. సారథి గారు.
మెజార్టీ
మెజార్టీ మేము 20-10 మధ్యలో ఉంటుంది అనుకుంటున్నాం.
Okay sir.
Okay, thank you.
Sir ఏ ఊరు సార్ మీది?
నా పేరు డాక్టర్ రాంబాబు అండి. నాది నూజివీడు నియోజకవర్గం సుంకొల్లు గ్రామం.
ఎలా ఉంది సార్ మరి మీ నూజివీడు నియోజకవర్గం అభివృద్ధి?
నూజివీడు నియోజకవర్గంలో అభివృద్ధి అనే మాట మీరు దయచేసి అడగొద్దండి. నూజివీడులో అభివృద్ధి లేదు, మశానం లేదు. గత 15 ఏళ్ళుగా నూజివీడులో ఏకచక్రాధిపత్యం వహిస్తున్న దొర నూజివీడు నియోజకవర్గాన్ని చేసిన అరాచకత్వం ఈ రాష్ట్రంలో ఎక్కడా జరగలేదు. అభివృద్ధి అనేది నూజివీడికి 100 అడుగుల దూరంలో మాత్రం ఉంది. అభివృద్ధి లేదు, ఏమీ లేదు. చెప్పుకోవడానికి నేను అన్నీ చేశా, నువ్వు నూజివీడు నాది, నాకు తెలుసు నూజివీడికి ఏం చేయాలని చెప్తున్నారు తప్ప నూజివీడులో ఆయన చేసిన అభివృద్ధి ఏందయ్యా అంటే నేను ట్రిపుల్ IT తెచ్చా, సాగర్ జలాలు తెచ్చా, ఎప్పుడు అదే క్యాసెట్ వేయడం తప్ప ఆయన నూజివీడు చేసిన మాత్రం ఏమీ లేదు. అసలు చేయడు, చేయబోడు, జస్ట్ ఓన్లీ మాటలు చెప్పి జనాల్ని మెస్మరైజ్ చేస్తారు తప్ప ఆయనకు అభివృద్ధి చేసే ఉద్దేశం లేదు. జనాల్ని ముందుకు తీసుకెళ్తే వాళ్ళతో పాటు నాయకులు తయారవుతారు, మనకి ఈక్వల్ అవుతారు వీళ్ళందరూ, వీళ్ళు ఎప్పుడు ఇలాగే ఉండాలా, మనం అలాగే ఉండాలనేటువంటి ఆలోచన కలిగిన వ్యక్తి మా దొర. ఇప్పుడు అలాగే ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎమ్మెల్యే ప్రతాపరావు గారు కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, ఈ ప్రభుత్వం కానీ పేదల బతుకులు బాగు చేస్తుందంటే మాత్రం దయచేసి మీరు ఎవరు నమ్మొద్దు, అదంతా కూడా అబద్ధం.
ఈసారి నూజివీడులో ఎవరు గెలుస్తారండి?
నూజివీడులో 100కు 100% జనాలు బాగా వ్యతిరేకత ఉంది. అనుభవజ్ఞుడు ఈసారి టీడీపీ క్యాండిడేట్గా, కూటమి క్యాండిడేట్గా చంద్రబాబు పంపించారు. సారథి గారు 100కి 100 రూపాయలు గెలవడానికి 1000% అవకాశం ఉంది. దాంట్లో ఎటువంటి అబ్జెక్షన్ లేదు. దీనికి రెండు కారణాలు మీ అందరికీ తెలియజెప్తున్నా, తెలుసుకోండి అందరూ కూడా. ఒకటి, ఇక్కడ అభివృద్ధి లేదు, ఎమ్మెల్యే మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉంది, వాళ్ళు చేసే అవినీతి అందరికీ తెలుసు. కాబట్టి అనుభవజ్ఞుడు, నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, గతంలో మినిస్టర్గా చేసిన వ్యక్తి సారథి గారు మనకి కూటమి అభ్యర్థిగా వచ్చారు. కాబట్టి గ్యారంటీగా గెలుస్తారని మాత్రం నాకు పూర్తి విశ్వాసం ఉంది. నేను ఒక ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను, నాకు జనాలను పల్స్ తెలుసు, జనాలు ఏం కోరుకుంటారో నాకు ఐడియా ఉంది. కన్ఫామ్గా ఈసారి సారథి గారు 10,000 పైచీలకు మెజార్టీతోనే నూజివీడులో దొర కోటలు మాత్రం పగలగొట్టడం 100కి 100% నిజం. ఇది మీరు గుర్తుపెట్టుకోండి.
Okay sir, thank you. Okay sir, ఏ ఊరండి మీది?
మాది ఆగిరిపల్లి మండలం తోటపల్లి అండి.
సార్ ఏంటి మరి జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
ఇది అంత దరిద్రంగా నేను నాకు 50 సంవత్సరాలండి, ఇంత దరిద్ర పరిపాలన నేను ఎప్పుడు చూడలే. అది
ఇప్పుడు మరి నూజివీడు పరిస్థితి ఎట్లా ఉంది?
నూజివీడు అంటే వరస్ట్లో 2 వరస్ట్ అండి. అస్సలు ఎవరికి ఏం చేశాడని కూడా తెలీదు, ఎక్కడుంటాడో కూడా తెలియదు. ఎమ్మెల్యే 10 సంవత్సరాలు గెలిపించారు నమ్మకంతో. 10 సంవత్సరాలు కాకపోతే 50 సంవత్సరాలు వెనక్కి దోసేసాడు నూజివీడు. ఒక అభివృద్ధి చెందిందంటే ఒక కోటగిరి హనుమంతరావు గారి టైంలో అభివృద్ధి చెందింది. తర్వాత ఈయన వచ్చిన కాడి నుంచి మూలపడిపోయింది. ఆయన స్వార్థం చేసుకుంటే సరిపోతుంది.
ఈసారి ఎవరు గెలుస్తారండి నూజివీడు?
సారథి గారు, ParthaSarathy గారు గెలుస్తారండి. 10 నుంచి 15 వేల మెజార్టీతో నూజివీడులో ParthaSarathy గారు గెలుస్తారు.
ఓకే సార్ నమస్తే సార్, ఏ ఊరు మీది?
అదండి.
తుక్లూరు అండి.
ఎలాగుంది మీరు నూజివీడు రాజకీయం?
నూజివీడు రాజకీయం సారథి గారి గెలుపు తథ్యంగా కంపల్సరీగా ఉంటుంది. మంచి వర్క్ పనిచేసే అవకాశం గట్టిగా ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే గారు అయితే అసలు ఏమి అసలు ఆ కోటలో నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు, ఎవరికి ఏమి చేసే పరిస్థితి లేదు. అందుకని పైన చంద్రబాబు నాయుడు గారు కంపల్సరీ వస్తారు, ఇక్కడ సారథి గారు కంపల్సరీగా విన్ అవుతారు.
ఎంత మెజార్టీ అనుకుంటున్నారు?
10,000 పైనే వస్తుందండి. ఆ 10,000 పైనే వస్తుంది.
10,000 పైన.
అందరూ ఉత్సాహంగా ఉన్నారు, ఓట్లు వేయడానికి కూడా ఉత్సాహంగా ఉన్నారు.
మరి నూజివీడు రోడ్లు ఇవి?
అసలు రోడ్లు అయితే అసలు అధ్వానంగా ఉన్నాయి. సారథి గారు గెలవాలి, రోడ్లన్నీ మళ్ళీ అభివృద్ధి పరచాలి. సారథి గారితోనే సాధ్యం అవుద్ది.
Okay sir.
Okay sir.